Hello friends, welcome to ELIP property. Friends, మన Kukatpally లొకేషన్లో ఎవరైతే resale two B H K flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈరోజు నేను షేర్ చేయబోయే ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఒక సెమీ కమర్షియల్గా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఫ్లాట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ ప్రాపర్టీ కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది two B H K west facing flat అండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు లెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీటు. ఇది మనకు G plus five floors construction అండి. గ్రౌండ్ లెవెల్లో కమర్షియల్గా షటర్స్ ప్రొవైడ్ చేసి మిగిలిన ఫ్లోర్స్ అనేవి రెసిడెన్షియల్గా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ పార్కింగ్ వచ్చేసి మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. ఇది Kukatpally మెయిన్ రోడ్కి సెకండ్ లైన్లో లొకేట్ అయి ఉంటుంది. మంచి కమర్షియల్ జోన్లోనే ఈ అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయి ఉందండి, ప్రాపర్ రోడ్ యాక్సెస్ తోటి. అండ్ మెట్రోకి నియర్ బై లొకేషన్లోనే వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది లొకేట్ అయి ఉంది. మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఫ్లాట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. Eleven fifty square feet west facing main entrance two B H K flat అండి. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. వాష్రూమ్ వచ్చేసి మన కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది ఆ బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ ఏరియా. ఇది అవుట్ సైడ్ ఏరియా అండి. ఓపెన్ స్పేస్ ఉంటుంది back side. Main commercial hundred feet రోడ్కి సెకండ్ లైన్లో ఉంటుందండి Kukatpally దగ్గర. అండ్ నెక్స్ట్ మీకు వీడియో కంటిన్యూషన్లో మిగిలిన ఏరియా కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అయితే మాత్రం మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ చేసి. మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ వాష్రూమ్ అయితే మనకు వెస్టర్న్ ఆప్షన్ ఉంది. కామన్ వాష్రూమ్ అయితే ఇండియన్ ఆప్షన్ ఇచ్చారు. అండ్ ఫ్లాట్కి డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ వచ్చేసి మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. అమ్యూనిటీస్ కింద elevator facility, Manjeera water connection, power బ్యాకప్కి diesel generator, security పరంగా watchman room and C C T V surveillance అనేది ఈ స్టాండర్డ్ బిల్డింగ్లో అయితే అవైలబుల్ ఉందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. Kukatpally లొకేషన్లో ఎవరైతే టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.